హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే నేను మన ఛానల్లో స్పాంజ్ కేక్ అయితే చేశాను. అది దేంతో చేశానంటే అంగన్వాడీలో ఇస్తారు కదా balamrutham, దాంతో అయితే చేశానండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇదేనండి balamrutham అంటే. నేను ప్యాకెట్లోంచి ఇలా బాక్స్లోకి అయితే స్టోర్ చేసుకున్నాను. ఇప్పుడు నేను టూ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట, దాన్ని నేను మెజర్మెంట్గా తీసుకున్నాను. ఏదైనా కప్ అయినా మీరు తీసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనం తీసుకోవాలి క్వాంటిటీ. ఇప్పుడు అందులోనే షుగర్ ఆల్రెడీ ఉంటుంది, సో మనం షుగర్ చూసుకొని వేసుకోవాలి. ఇక్కడైతే నేను అరకప్పు వరకు వేసుకోవాలి. నేను మిక్సీ చేసుకున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఫైన్ పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎగ్స్ టూ ఎగ్స్ తీసుకుంటున్నాను నేను. ఇక్కడ రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి ఎగ్స్ కూడా. రెండు ఎగ్స్ తీసుకున్నాను. వాటిని మనం మిక్సీలో అయినా బీట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నా దగ్గర అయితే బీటర్ ఉందండి, దాంతో అయితే నేను చేస్తున్నాను అనమాట. క్రీమీ టెక్స్చర్ రావాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను చేస్తున్నాను. మీరు మిక్సీలో కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు దీన్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత అందులో వెనిలా ఎసెన్స్ కూడా వేసుకుందాం, ఎగ్ స్మెల్ రాకుండా. ఇలాగైతే ఒక కప్ అయితే వేసుకున్నాను నేను. దాన్ని కూడా ఒకసారి బీట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా క్రీమ్ లాగా ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ చేసుకున్న పౌడర్ ఉంది కదా, దాన్ని డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక స్పూను బేకింగ్ పౌడరు, అర టీ స్పూను బేకింగ్ సోడా కూడా వేసుకొని ఈ విధంగా అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత త్రీ స్పూన్స్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. స్పాంజీగా వస్తుంది ఆయిల్ కూడా వేసుకుంటే. దీన్ని మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఈ విధంగా ఉంది కదా, ఇలా ఉన్నప్పుడు మనం మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. నేను నాకైతే ఒక కప్పు అయితే మిల్క్ పడిందండి, స్మాల్ కప్పు. ఈ విధంగా కలుపుకోవాలి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోస్తో కూడా మేము ముందుకు వస్తాను. ఈ విధంగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్రీ హీట్ చేసుకోవాలి గిన్నెని. ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో సాల్ట్ కానీ ఇసుక కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే చిన్న మట్టులాంటిది పెట్టుకోవాలి. పెట్టుకొని ప్రీ హీట్ చేసుకోవాలి మూత పెట్టుకొని. మనం ఈ ప్రిపేర్ అంతా అయ్యేలోపు మనం పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. కేక్ ప్రిపేర్ చేద్దామన్న దానికన్నా ముందు అయితే పెట్టేసుకుంటే అది ప్రీ హీట్ అయిపోతుంది మనం ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు. ఈ విధంగా ఒక స్మాల్ బాక్స్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని, బటర్ పేపర్ నేను పెట్టట్లేదు కాబట్టి ఈ విధంగా అయితే ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఇప్పుడు మైదా పిండిని ఆ గిన్నెలో వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మైదా పిండికి బదులు బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసేసుకోవచ్చు, ఇక్కడైతే నేను వేయట్లేదు. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఆ గిన్నెలోకి మొత్తం అంతా తీసేసుకొని ఇప్పుడు ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలోకి ఈ గిన్నెనైతే పెట్టేసుకోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఏ విధంగా ఉందో కామెంట్ కూడా చేయండి మర్చిపోకుండా. ఇంకా ఇలాగైతే పెట్టేసుకుని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం మీడియం టు లో ఫ్లేమ్లోని కుక్ చేసుకుంటే ఈజీగా కేక్ అయితే రెడీ అయిపోతుందండి. పెద్ద ప్రాసెస్ కూడా ఉండదు, చాలా టేస్టీగా ఉంటుంది. కేక్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీ ఇంట్లో ఎవరికైనా ఈ ప్యాకెట్స్ ఉంటే. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే స్పూన్తో నేను గుచ్చి చూస్తే అంటుకోకుండా ఉంది కాబట్టి కేక్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా అయితే కట్ చేసుకుని ఈ విధంగా మనం ట్యాప్ చేస్తే కేక్ అయితే రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, చాలా స్పాంజీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.